The lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియా దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 64వ కీర్తన 5 నుంచి 8 వచనాలు. వారు దురాలోచన దృఢపరుచుకొందురు, చాటుగా ఉరులు నొడ్డుటకు యోచించుకొనుచు మనలను ఎవరు చూచెదరని చెప్పుకొందురు. వారు దుష్టక్రియలను తెలుసుకొనుటకు ప్రయత్నింతురు, వెదకి వెదకి ఉపాయము సిద్ధపరుచుకొందురు. ప్రతి వాని హృదయాంతరంగము అగాధము. దేవుడు బాణముతో వారిని కొట్టును, వారు ఆకస్మికముగా గాయపరచబడెదరు. వారు కూలెదరు, వారు కూలుటకు వారి నాలుకే కారణము. వారిని చూచు వారందరూ తల ఊచుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉన్నటువంటి జనులు ఎలా తయారైపోతున్నారో జాగ్రత్తగా ఆలోచించండి. దుష్టక్రియలు చేయాలని, ఎలా ఇతరులను మోసము చేసి డబ్బు సంపాదించాలి, ఎలా ఎవరిని ముంచివేసి మేము గొప్పవారిమి అవ్వాలి అని ఉపాయాలు పన్నేటువంటి వారు ఎక్కువైపోయి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు మమ్మల్ని ఎవరు చూడట్లేదులే అని అనుకుంటూ ఉంటారంట. కానీ సర్వ సృష్టికర్త అయిన దేవుడు అన్ని విషయాలను అందరినీ ఆయన చూస్తూ ఉన్నారు. ఆయన ఇస్తున్న వాగ్దానం ఏంటి అని అంటే, ఎవరైతే ఇటువంటి దుష్టక్రియలు చేయాలని, ఇతరులను పడగొట్టాలని, ఇతరుల జీవితాలతో ఆడుకోవాలని చూస్తూ ఉన్నారో వారందరికీ ఆయన బాణం గురిపెట్టున్నారంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన బాణము వేస్తే ఇక మిస్ అయ్యే ఛాన్సే లేదు. మంచివారి మీద ఇటువంటి దుష్టక్రియలు చేయాలని ప్రయత్నాలు చేసేటువంటి వారి బాణాలైనా ఫెయిల్ అవ్వచ్చేమో, కానీ దేవుని బాణము మాత్రము ఫెయిల్ అవ్వడానికి ఆస్కారమే లేదు. ప్రతి వాని హృదయం అంట అగాధం అంట. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, లోపల ఒకటి పెట్టుకొని ఉంటారు, బయటికి ఇంకొక రకంగా మాట్లాడుతూ ఉంటారు. అగాధములో ఉండేటువంటి వాటిని కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. నీవు ఎవరికి కీడు చేయాలని తలస్తూ ఉన్నావో ఆ కీడును నీ నెత్తి మీదకే తీసుకొని వస్తాడు దేవుడు. జాగ్రత్త. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానము చూడండి. వారు ఖచ్చితముగా కూలిపోతారంట.
మిమ్మల్ని దేవుడు కడతాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఎవరిని మిమ్మల్ని కూలగొట్టినా, ఎవరు మిమ్మల్ని పడద్రోసినా తిరిగి లేవనెత్తేటువంటి దేవుడు యేసు ప్రభుల వారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన నీతిమంతుడు, న్యాయవంతుడు, న్యాయాధిపతి అయినటువంటి దేవుడు. మీ మీద ఎన్ని కుట్రలు చేసినా, మిమ్మల్ని పడగొట్టాలని ఎన్ని ప్రయత్నాలు, ఎన్ని ఉపాయములు వారు పన్నినా, దేవుడు ఒక్క బాణముతో వారి ప్లాన్స్ అన్ని కూలగొట్టి మిమ్మల్ని నిలువు పెడతాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు కూలిపోయిన తర్వాత వారిని చూచి తలలు ఊచడం అంటే ఇట్లా అంటుంటారు కదా కొంతమంది, చూడండి, నీ పని పడతా, నీ అంతు చూస్తానంటూ అంటూ ఉంటారు ఇట్లా మాట్లాడకుండా. ఆ విధముగా వారు పడిపోయినప్పుడు కొంతమంది చూస్తారంట ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు జాగ్రత్తగా ప్రభువైన యేసు మనసు కలిగి ఇతరుల మీద దుష్ట ఆలోచనలు చేయకు, మంచి ఆలోచనలు చేయి. ఆయన నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఉపాయాలు పన్నకు. నీ హృదయములో అగాధమును పెట్టుకోకు ప్రియ దేవుని బిడ్డ. ఆ అగాధములో భయంకరమైనటువంటి ఆలోచనలు పెట్టుకోకు. ఇతరుల మీద, ఇతరులను పడగొట్టాలని, ఇతరుల మీద దూషణలు చేయాలని, దుష్టక్రియలు చేయాలని నీ ఆలోచన కలిగి ఉండకు. నీ హృదయము ఎప్పుడు ప్రభువైన యేసుతో నింపుకొని నీవు జీవిస్తూ ఉండు. అనేకులకు దీవెనకరముగా నీవు ఉంటావు. యేసయ్యకు మహిమకరముగా నీవు జీవిస్తావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీ మీద కూడా బాణాలు ఎక్కుపెట్టాడంటే ఇంకా ఆలోచించు ప్రియ దేవుని బిడ్డ. అంటే దేవుని బిడ్డల మీద కూడా దేవుడు బాణాలు ఎక్కువ పెడతారా? పెట్టరు. ఎందుకు అని అంటే మీరు మంచి ఆలోచనలు కలిగి ఉంటారని ఆయనకి నమ్మకం, మంచి బుద్ధి కలిగి ఉంటారని ఆయనకి విశ్వాసం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విశ్వాసాన్ని కోల్పోక, దుష్ట తలంపులు నీవు ఆలోచించక, ఇతరులను పడగొట్టాలని చెడగొట్టాలని ఆలోచించక మంచిని ఆలోచించు. ఇతరులకు సహాయపడేటువంటి గుణాన్ని నీవు కలిగి ఉండు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను గొప్పగా చేస్తాడు. ఆయన గొప్పగా నిన్ను కడతాడు. ఆయన నిన్ను ఎవరైతే పడగొట్టాలని చూశారో వారందరినీ చెదగొట్టి వారందరికీ బాణాలు ఎక్కుపెట్టి మీకు విజయాన్ని ఇస్తాను అని యేసయ్య వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చున్నట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డల పట్ల ఎవరైతే దుష్ట ఆలోచనలు కలిగి ఉన్నారో, ఉపాయాలు పన్నుతూ ఉన్నారో వాటన్నిటినీ చెదరగొట్టుదురుగాక. అయ్యా, వారిని నాయన మీ బాణములతో అయా తండ్రి ప్రభువా, నాయన కూలగొట్టుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా, మీ బిడ్డలు నిర్మలమైన మనస్సాక్షి కలిగి, మంచి మనసు కలిగి ఈ లోకంలో జీవించుటకు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. దేవానికి వందనాలయ్యా. ఏ బిడ్డలైతే పడిపోయి ఉన్నారో, కూలిపోయి ఉన్నారో అయ్యా వారిని లేవనెత్తండి, తిరిగి కట్టమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. మీరే మీ కుటుంబాలను, మీ బిడ్డలను ఆత్మీయముగా స్థిరపరిచి, ఆర్థికముగా స్థిరపరిచి, ఆరోగ్యముతో స్థిరపరిచి ఆశీర్వదించుదురుగాక. అయ్యా యేసు ప్రభు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి, మా పరలోకపు తండ్రి నీకు వందనాలు ప్రభువా. నీవే నీ బిడ్డలను కాపాడమని, మీ కంచె వేసి కాపాడి సంరక్షించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.